యేసు రాకడ ఎప్పుడో తెలియకుండా దొంగలాగా వచ్చేసే అనుభవం రెండు రకాల మనుషులకు ఉంటుంది. ఎప్పుడు వచ్చాడో ఎప్పుడు పోయాడో తెలియట్లేదేంటి నాకు అని అయోమయ స్థితిలో ఉండడం అనేది రెండు వర్గాల మనుషులకు ఉంటుంది. ఒక వర్గమేమో చీకటిలో ఉన్నవాళ్ళు, రక్షణే పొందని వారు. రెండో వర్గం రక్షణ వెలుగులోకి వచ్చి కూడా అజాగరూకులైన వాళ్ళు. ఈ ప్రసంగం ఇంతకుముందు చేశాను, నేను ఈ పాయింట్ చెప్పా. నిర్లక్ష్యపరులైన క్రైస్తవులకు కూడా యేసు రాకడ అర్థం కాదు. రక్షణ పొందితే చాలదు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాళ్ళకే కడబూర ధ్వని వినబడుతుంది. ప్రభునందు ప్రియులారా, బెదిరించటం కాదు, రాకడ బహు సమీపమైపోయింది. నేను అనుకుంటున్నాను, ఈ తరం ఇక్కడ ఉన్న వాళ్ళు అనేక మంది బ్రతికి ఉన్నప్పుడే యేసయ్య మధ్యాకాశానికి వస్తాడు. జాగ్రత్తగా ఉండాలి. లోకముతో రాజీ పడకూడదు. ఎవరో ఏదో అనుకుంటారని భయపడి రాజీ పడొద్దు. లోకము చెప్పిందని ఏ పని చేయొద్దు. బైబిల్ చెప్పింది కనుక ఏ పనైనా చెయ్యాలి. బైబిల్కు కట్టుబడి జీవించే వాళ్ళు గ్యారంటీగా ఎత్తబడతారు. లోకానికి కట్టుబడి అటు ఇటు రాజీపడి జీవించేవాళ్ళు, లోకంలో కలిసిపోయేవాళ్ళు, వెళ్ళిపోతాను వెళ్ళిపోతానని ఆశ పెట్టుకొని ఇక్కడే ఉండిపోతారు. విడవబడే లక్షల మందిలో, వరదకు కొట్టుకొని పోయిన లక్షల మందిలో ఉండిపోతారు. కానీ ఓడలోకి ఎక్కిన 8 మందిలో ఉండరు. అదే రేషియో రెండవ రాకడలో ఉంటుంది. యేసయ్య చెబుతున్నాడు నిశ్చయముగా. బయటేమో వరదలో కొట్టుకుపోయిన వాళ్ళు లక్షలాది మంది, రక్షణ ఓడలోకి ఎక్కిన వాళ్ళు 8 మంది. Very small minority. కొన్ని సంఘారాధనలు జరుగుతుంటాయి, రెండవ రాకడ ప్రసంగాలు జరుగుతుంటాయి. పాస్టర్ గారు చెప్తుంటారు, వినేవాళ్ళు వింటుంటారు. తుస్సుమని ఒకరో ఇద్దరు మిస్ అయిపోతారు. మిగతా వాళ్ళకి అసలు ఆ ఫీలింగ్ కూడా ఉండదు. ఏది పక్కనుండి సిస్టర్ సడన్గా పోయింది, ఏదోలే బాత్రూమ్కి వెళ్ళి ఉంటుండదు, ఈ బ్రదర్ ఏరి నా పక్కనే ఉండేవాడు, సింపుల్గా టీకి వెళ్ళి ఉంటాడులే, వాష్రూమ్కి వెళ్ళాడేమోలే అనుకుంటారు. కనిపించరు, వాళ్ళు వెళ్ళిపోయారు. సంఘం మాత్రం అందరము హాలెలూయా హాలెలూయా ప్రభు వచ్చుచున్నాడు వచ్చుచున్నాడు అని చెప్తుంటే వచ్చేసాడు, పోయాడు. ఆయనతో వెళ్ళిపోవాల్సిన వాళ్ళు వెళ్ళి కూడా పోయారు. అలా ఉంటుంది రాకడ, అలా ఉంటుంది. జీవిస్తే దేవుని కొరకు అగ్గిలాగా జీవించండి. దేన్ని లక్ష్య పెట్టక, ఎవరికి భయపడక, ఏ విషయంలోనూ రాజీ పడక, బైబిలే నాకు ప్రమాణము, బైబిల్ కొలబద్ద ప్రకారం బ్రతుకుతాను. ఎవరికైనా నచ్చని, ఎవడైనా నొచ్చుకొని, ఎవడైనా మెచ్చుకొని, ఎవడైనా నన్ను వెలివేయని, ఎవడైనా రాళ్ళు కొట్టి నన్ను చంపని, I don't care, Bible ప్రకారం జీవిస్తా అని భగభగ మండుతూ జీవించేవాడు ఎత్తబడతారు. అలాంటి వాళ్ళు ఎంతమంది అంటే లక్షల మందిలో 8 మందిలాగా. ఇవాళ తీర్మానం చేయండి, ఆ కొద్ది 8 మందిలో నేను ఉండాలా? అంత దమ్ముందా? అంత ధైర్యం ఉందా? అంత తెగింపు ఉందా? నీ బంధువులను, నీ కులం వాళ్ళను పోగొట్టుకోగలవా? ఇంకా క్రైస్తవులకు కులమే పోలేదు. రక్షణ పొందారు, కులం అంటే అభిమానం. రక్షణ పొందారు, డబ్బులంటే అభిమానం. తేరగా వచ్చే డబ్బులంటే ప్రీతి. ఇంకా ఎక్కడుందండి రక్షణ? కొన్ని లాజిక్కులను బట్టి కన్విన్స్ అయిన మెంటల్ క్రైస్తవులు బాప్తిస్మాలు పొందుతున్నారు. లాజికల్గా ఏసే దేవుడని నిరూపిస్తున్నారు కదా అయ్యగారు. ఈ లాజిక్ ప్రకారం ఏసే కరెక్ట్ దేవుడు, ఎందుకైనా మంచిది మునిగేద్దాం, రక్షణ మనకు సొంతం అయిపోతుంది అనుకొని పొందుతున్నారు. మానసిక క్రైస్తవులే కానీ క్రీస్తు జీవము కలిగినటువంటి పరలోక సంబంధులు ఎక్కడున్నారు? హనోకులు ఎక్కడున్నారు? మోషేలు ఎక్కడున్నారు? ఏలియాలు ఎక్కడున్నారు? క్రైస్తవులైతే కోట్ల మంది ఉన్నారు. ఈ కోట్ల మందిలో దేవునితో నడుస్తున్న హనోకులు ఎక్కడున్నారు? గుండెల మీద చేసుకొని చెప్పండి. కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు. ఈ కోట్ల మందిలో సైన్యములకు అధిపతియగు యెహోవా కొరకు నేను ఒక్కడను మాత్రమే మహారోషం కలిగి ఉన్నానని చెప్పే ఏలియాలు ఎక్కడున్నారండి? క్రైస్తవులు కోట్ల మంది ఉన్నారు, ఒక్క ఏలియా కనపడరు. క్రైస్తవులు కోట్ల మంది ఉన్నారు, ఒక్క మోషే కనపడడు, ఒక్క అబ్రహాము కనపడడు, ఒక్క హనోకు కనపడడు. ఎందుకు ఇలా తయారయ్యారు?
మానసికంగా కన్విన్స్ అయ్యి మతంలో దిగారు. దేవునికి ఈ క్రైస్తవులలో అధిక సంఖ్యాకులకు ఎమోషనల్ రిలేషన్షిప్ లేదు. దేవునిని హత్తుకొని వెంబడించే అనుభవం లేదు. అందుకే ఆదివారం, మరి మతంలో ఉన్నాం కనుక ఆదివారం అయితే వెళ్ళాలి. ఇది మా మతంలో మాకు పద్ధతి, మా మతాచారం, వెళ్ళాలి, ప్రభు బల్ల తీసుకోవాలి. సోమవారం నుంచి ఏం చేయాలంటే మిగతా లోకస్తుల్లాగా బ్రతికేయాలి. అలా తయారైంది. క్రైస్తవ మతస్థులు ఉన్నారు కానీ హనోకులు లేరు. హనోకులే కదా ఎత్తబడేది, వేరే వాళ్ళు ఎందుకు ఎత్తబడలేదు? రక్షణ నువ్వు పొందితే చాలదు, హనోకువు కావాలి. రక్షణ పొందటము సులభమే, నేను చెప్తున్నా. ఎత్తబడడం కష్టం. రక్షణ పొందడం సులభము, ఎత్తబడుట చాలా కష్టం. ఈ మధ్యకాలములో నువ్వు హనోకుగా మారిపోతావని యేసయ్య ఆశపడుతున్నాడు, కానీ మారడం లేదు. రక్షణ పొందేసి ఒక్క గంతేసి ఈ లోపలికి వచ్చి కూర్చొని ఇక నేను ఇట్లాగే బ్రతుకుతాను, ఎత్తబడతాను అనుకుంటున్నారు. ఐసా నహీ చలేగా. We have to change our basic attitude and basic nature. మన మౌలికమైన స్వభావం, మన ఆలోచన విధానం, మన మైండ్ సెట్ మారాలి. లేకుంటే మనం ఇక్కడే ఉంటాం. రాకడనే రైలు బండి వస్తున్నది, దాన్ని ఎక్కేవాళ్ళు తక్కువ, మిస్ అయిపోయే వాళ్ళే కోట్ల మంది. ప్రియ దేవుని బిడలారా, హెచ్చరిక పొందుదాం, ప్రత్యేకంగా మారు మనస్సు పొందుదాం. నువ్వు మారు మనస్సు పొందని ఎడల నేను దొంగవలే నీ మీదికి వస్తాను అంటున్నాడు. సంఘముతో మాట్లాడుతున్నాడు. సార్దీసు సంఘమా, నువ్వు మారు మనసు పొందు, లేకపోతే నేను ఎలా వస్తాను? దొంగలాగా నీ మీదకి వస్తాడు. దొంగలాగా ఇద్దరి మీదకి వస్తాడు ఆయన. రక్షణ పొందని వాళ్ళ మీదకి వస్తాడు. తర్వాత మారు మనస్సు లేని క్రైస్తవులు, అనుదిన మారు మనస్సు లేని క్రైస్తవుల మీదకి వస్తాడు. పేరుకు మాత్రము నీవు బ్రతుకున్నావనే పేరుంది కానీ ఆచరణలో నువ్వు మృతుడవే. అట్లాంటి క్రైస్తవుల మీదకి ఎప్పుడు వస్తాడో పోతాడో వాళ్ళకి తెలియదు. వాడింకా యేసు రాజుగా వచ్చుచున్నాడు పాట పాడుతుంటాడు. తిక్కలో వచ్చేసారు వెళ్ళిపోయినరా నేను, ఇంక అక్కడ ఆ పాట పాడుతున్నావు నువ్వు.
ప్రియులారా, సీరియస్గా పట్టించుకోవాలి, సీరియస్గా పట్టించుకోవాలి నీ ఆత్మీయ స్థితిని నీవు. ఇది సార్వత్రిక సంఘముతో దేవుడు చెబుతున్న మాట. నోవహు దినములలో అందరూ వరద వచ్చి కొట్టుకొని పోయేదాకా ఈ లోక సంబంధమైన యాక్టివిటీస్లో మునిగి తేలుతున్నారు. పెళ్లి చేసుకొనుచు, పెళ్లికి ఎబడుచు, ఏమండి ఇండ్లు కడుతూ, అన్ని లోక వ్యవహారాలు చేసుకోండి, ధన సంపాదన, శరీర సంబంధ కార్యక్రమాలు, ఇదే ఇప్పట్లో ఏం రాదులే, పర్వాలేదు పర్వాలేదు అనుకుంటానే జప్పని వచ్చేసింది వరద. రాకడ అలాగుంటుంది, అలాగుంటుంది. గనుక రక్షణ పొందితే చాలదు, ఎత్తబడడానికి నువ్వు సిద్ధంగా ఉండాలంటే ఈ లోక సంబంధ వ్యవహారాల మీద నీవు మక్కువ అనేది చంపుకోవాలి. ఈ లోకము నాది కాదు. ఎంతసేపటికి పెళ్ళిళ్ళు, ఇళ్ళు, వాకిళ్ళు, పొలాలు, వ్యాపారాలు, డబ్బులు. అవును, ఇది నువ్వు యేసయ్య వచ్చిందాక ఇదే మాట మాట్లాడతావు నువ్వు. అట్లా చేశారు మరి నోవహు దినముల్లో నీలాగానే అన్ని లోక వ్యవహారాలే మాట్లాడుతున్నారు. ఒక్క విశ్వాసైన ప్రార్థన కొరకు వచ్చినప్పుడు, అయ్యా నేను పరిశుద్ధపరచబడాలని ప్రార్థన చేయండి, ప్రతి విషయంలో దేవునికి నేను ఇష్టురాలిగా ఇష్టునిగా ఉండాలి, నా కొరకు ప్రార్థన చేయండి, ఏకాంత ప్రార్థన నాలో అగ్గిలాగా మండాలయ్యా ప్రార్థన చేయండి. ఒక్కరు రారు ఇట్లాంటి మనవులతో. ఎంతసేపటికి తలకాయ నొప్పి, కాళ్ళు నొప్పి, కడుపు నొప్పి, తర్వాత ఈ పెళ్ళిళ్ళు కావాలి, వ్యాపారాలు కావాలి, ఉద్యోగాలు, ఇవే చేసుకోండి. ఇలాగే వచ్చేస్తాడు వాడు. 666 ముద్ర తీసుకొని అబద్ధ క్రీస్తు వస్తాడు. లోకము మీద దృష్టి కాదు, నీ ఆత్మీయ స్థితి మీద, లేఖనము మీద, దేవుని చిత్తాన్ని నేను నెరవేరుస్తూ బ్రతకాలి అని ఒక లక్ష్యము మీద దృష్టి పెట్టాలి. This is a deadly serious matter. పరిశుద్ధాత్మ చెప్పమన్నాడు, నేను చెబుతున్నాను.
అందరు లోకస్తుల్లాగా ఆలోచించకండి. ఒక బ్రదర్ ఫోన్ చేసి, మా అమ్మాయికి పెళ్ళి కావట్లేదండి, ప్రార్థన చేయండి. మంచిదే కదా అని చెప్పా. పెళ్ళైన కాడి నుంచి అల్లుడితో గొడవ, అత్తగారితో ఆడపడుచులతో గొడవ, మంచిదే కదా. అదేంటండి ఎంత మాట అనేశారు అంటే, ఎంత మాట అన్నారు మరి? బైబిల్ చదవటం లేదా నువ్వు? తన కుమార్తెకు పెండ్లి చేయువాడు బాగుగా ప్రవర్తించుచున్నాడు, పెండ్లి చెయ్యనివాడు మరీ బాగుగా. నువ్వు మరీ బాగుగా ప్రవర్తించు. అట్టండి ఊళ్ళో జనమంతా అరే అదే వచ్చింది గొడవ. దేవుని మాట కంటే ఊళ్ళో జనము నీకు ముఖ్యమైపోయారు. ఎలా ఎత్తబడతావు? అరే తిక్కలోడ నోరు మూసుకో, నా కూతురు పెళ్ళి నీకెందుకురా? బైబిల్ ఇలా చెబుతోంది, నేను చేయనంతే మా అమ్మాయికి పెళ్ళి, నువ్వెందుకు అడుగుతున్నావు? షడప్ అనగలిగిన దమ్ము వీడికి లేదు. ఎలా ఎత్తబడతాడు? ఊళ్ళో వాళ్ళు అన్నారంటే భయపడి సస్తున్నాడు పాపం, వీడు ఎత్తబడతాడా? దేవుని కొరకు రేజర్ షార్ప్గా ఉండాలి నువ్వు, లేకపోతే ఇంతే సంగతులు. నువ్వు ఇక్కడ పాట పాడుతూనే ఉంటావు, వచ్చే యేసయ్య వస్తాడు, పోయేవాళ్ళు వెళ్ళిపోతారు. బైబిల్ను నమ్మండి. నిశ్చయముగా నిశ్చయముగా చెబుతున్నాడు ఆయన. మీరు జాగ్రత్త పడకపోతే, మారు మనసు పొందకపోతే రాకడ అనే రైలు బండి మిస్ అయిపోతావు. వెనక్కి ఇంకో బండి ఉండదు, ఇంకో బండి లేదు, ఒక్కటే బండి. ఆ ఒక్క బండి నువ్వు ఎక్కాలి. ఎవడు ఎక్కకపోయినా నీ ఒక్కదానివైనా ఎక్కాలి, ఎవడు ఎక్కకపోయినా నువ్వు ఒక్కడివైనా ఎక్కాలి. కులంతో పని లేదు, వంశంతో పని లేదు, ఊరోళ్ళతో పని లేదు, నేను ఎక్కాలి రాకడ బండి అనుకున్న వాళ్ళందరూ తమను తాము సమర్పించుకోండి, కొత్త తీర్మానం చేయండి, మారు మనసు పొందండి, పశ్చాత్తాపపడండి, జీవిత విలువలను మార్చుకోండి, లేకపోతే ప్రమాదంలో పడతారు. దేవుని సేవకునిగా ఈ మాట చెప్పాను. దేవుడే మీకు జాగ్రత్త దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.